సర్టెన్ టైం వచ్చింది, విపరీతంగా బ్రెయిన్ వాష్ అనమాట, మామూలు కాదు.
ఆ,
అలా ఎలాగంటే ఉదాహరణకి తలనొప్పి కాళ్ళ నొప్పి చేయి నొప్పి వచ్చింది అనుకోండి, ఆ కూర్చోబెడతాడా, అది మామూలుగా ఇంగ్లీష్ మెడిసిన్ చేసి తెచ్చేసి వేసేస్తే వేసేసి ప్రార్థన అంటాడు.
ఆ, ఆ,
ఆ అరటిపళ్ళు అయితే ఆటోమేటిక్ చెమటలు పడదు,
ఆ, అదే.
అర్థమైందా? ఆ చెమట పట్టగానే దేవుడు మహిమ అనే పదం వచ్చేస్తుంది అక్కడ.
ఆహా,
ఆ రకంగా బ్రెయిన్ వాష్ చేసేసి మనల్ని లాగేసుకున్నారు.
అనాలని.
అది తగ్గించాలంటే చాలా కష్టపడు కష్టపడుతూ మన సాంప్రదాయాన్ని కాపాడాలి రాబాయ్. మీ సంస్కృతిని కాపాడకపోతే మీ అమ్మ మీ ఒంటిపిడికే లాస్ వచ్చేస్తుంది అని ఆ విషయ ఆ విషయాన్ని చెప్పగలగాల.
ఉమ్,
అలా చెప్పగలిగితేనంటే మళ్ళీ రిటర్న్ అవ్వే అవకాశాలు నైంటీ పర్సెంట్ ఉంటాయి.
ఉమ్.
అలాంటి కార్యకర్తలు తయారు చేయాలి మీరు మీలాంటి వాళ్ళందరూ.
అదే ప్రయత్నం, అదే ప్రయత్నంలో ఉన్నానండి.
మాలాంటి వాళ్ళకి అవకాశం ఉంటుంది, మా బతుకు తెరువు లేదు.
ఆ,
మీ మేము మా దాంట్లో ఉద్రేకం వస్తుంది చెప్పాలా అది అని. మేము తిరగకపోతే మాకు పట్టకూడదు.
ఆ. ఇప్పుడు నా నా పరిస్థితి, నాది ఫోటోగ్రఫీ పెద్దాపురంలో, అది మానుకొని వచ్చానని నాకు పని చేస్తున్న పొట్టగలిచి పరిస్థితి. కాబట్టి ధర్మం పాడైపోతుందని చెప్పేసి ఇప్పుడు మీరు అంటున్నారు కదా, అలాగే ఎక్కువ అవగాహన కల్పించాలని.
అదే అదే
మీకులంటే ఒక వారం ఒక వారం ఒక ఊరు కేటాయించుకుంటే మీరు ఆ వారంలో ఒక గంట వెళ్ళి వాళ్ళకి చెప్తే ఆ ఊరిని కాపాడొచ్చు.
అవును
అలా మన హిందువులు చేయట్లేదు, క్రైస్తవులు చేస్తున్నారు.
చేస్తారు అలాగా. వాళ్ళు ఏంటంటే
అప్పుడు మీరు మీరు వారం మొత్తం పని మానక్కర్లేదు కదా, వారానికి ఒక గంట.
అవును అవును అవును
ఏ ఆదివారం చూసుకున్నారు అనుకో, ఆదివారం మధ్యాహ్నం దాకా లేకపోతే ఉదయం వెళ్తారు, ఒక పూట వెళ్ళి వచ్చేస్తారు, మిగతా టైం అంతా మీ పని మీరు చేసుకోవచ్చు.
అవును అవును అది కరెక్టే.
అలాగా చెయ్యాలి.
అది ఏంటంటే వాళ్ళు ఏదైతే గ్రూప్ ఉదాహరణకి అడమేలో ఉందనుకున్నారు, వాళ్ళు ఏం చేస్తారంటే ఒక కేటాయిస్తే ఆ పాటతో పాటు ఆ చర్చికి వెళ్ళి పది మంది ఇరవై మంది తీసుకెళ్ళిపోయి అది ఆడ హంగామా చేస్తారు.
ఆ, అవును. ఆ పది మంది ఇరవై మంది వస్తారు, మన హిందువులు వస్తారా?
అర్థమైందండి? ఆ వచ్చి హంగామా అది మన మనలో ఐక్యత లేదంటున్నారు. అదే
ఆ ఐక్యత రాయించాలంటే ఇప్పుడు మీరే మీరు ఉన్నారండి, మీకు దగ్గరలో ఉన్న గ్రామంకి ఎంచుకుని ఆ గ్రామంకి వెళ్ళి ధర్మం గురించి ప- మీరు పని చేయండి.
వాళ్ళు
వారానికి ఒక వారం, వారానికి ఒక గంట. మీకు వల్ల దానివల్ల మీకు వచ్చే నష్టం ఉండదు. మీకు ఏమైనా ఈ అవగాహన కావాలంటే, ఏమైనా నాలెడ్జ్కి సంబంధించిన మా గ్రా- హిందూ ధర్మం గురించి కావాలంటే మేము చెప్తాం అవి. అలా మనం కేటాయించుకోవాలండి. అలాగా మీ గ్రామానికి ఒక్కడు తిరుగుతున్నాడంటే చాలండి హిందూ. వాళ్ళు పది మంది వచ్చినా మనం ఒకడు హిందూ తిరిగితే చాలు ఒక గ్రామానికి. ఉ- ఉన్న హిందువులు కాపాడితే తర్వాత అది ఆ మిగతా వాళ్ళు ఆలయానికి వస్తారండి.
అలాగంటే మేము చాలా మంది ఐక్యత లేదు. వాళ్ళు బాగా వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉంటారు మన హిందువుల్లో. వాళ్ళు వాళ్ళ దాంట్లో ఐక్యత ఎక్కువైపోతుంది.
ఆ,
మన దాంట్లో మన ఇండివిజువాలిటీ ఎక్కువ.
అదే అక్కడ ఇది
మనకి మన సొంతంగానే గుడికి వెళ్తాను, దండం పెట్టుకుంటాను, ఆ విహారయాత్రకి వెళ్తాను, తిరిగి వెళ్తాను.
ఆ, అదే అదే అండి అదే
మన ఎవరితో వాడి అంటే వాతావరణాలు కాదు, మొదటి నుంచి అది వచ్చేసింది.
స్వ అదే అ- అ-
అది మొదటి నుంచే మన జన్యుపరంగా మన మనది
జన్యుపరంగా కాదండి, వాళ్ళకదే జన్యువు కదా మతం మారినట్టు కూడా.
కరెక్టే. అదే నేను అంటున్నాను కదా నేను. అక్కడే మనకి తేడా ఏంటంటే వాళ్ళకి ఒకటే, కానీ వాళ్ళ బ్రెయిన్ వాష్ వల్ల అమ్మ ఇదేదో జరుగు
మనకి అలా మనకి పూజ కూడా వ్యక్తిగతంగా చేస్తారండి. ఎవడింట్లో పూజ చేసుకుంటే సరిపోతా అన్నట్టు అక్కడ దెబ్బ అయింది.
ఆ, అదే అదే ఇక్కడ దెబ్బ కలిసి చేయాలా, నలుగురు కలవాలా అని.
వీళ్ళందరూ వ్యక్తిగతంగా చేసుకోరు, వీళ్ళు సంఘం కింద చేసుకుంటారు.
అదే.
ఆ దాని గురించి పరిస్థితి అది.
అదే.
అందుకే మేము కూడా ఆ విధంగానే సంఘాలు పెడతాం ప్రతి ఊర్లోనండి. జై శ్రీరామ్.
ఆ, రండి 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 రండి. ఇదిగో అట్లారా.
అలాగే
బైక్ రారా.
పైకి వస్తాను.
బైక్ వస్తున్నాయా? అలాగంటే కలిసిపోదాం.
ఆ, ఎలాగే ఇది రాదు.
కాదు మరి బైక్ ఉన్నది కదా.
ఆ, బైక్ ఉందా?
దా, దింపండి.
ఒకటి ఇక్కడ, ఒకటి మనకనే, ఒకటి గురబందకే.